Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం అండి. ఈరోజు మనం గోదావరి తీరంలో వెలిసిన పవిత్ర భూమి భద్రాచలం, రామభక్త భద్రుని తపస్సులో ప్రసిద్ధి చెందిన ఈ సీతారామచంద్ర స్వామివారి క్షేత్రం. కానీ ఈ క్షేత్రంలో రాముడితో పాటు మరో మహాదేవుని కృపా కాంతి వెలుగుతుంది. అదే అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం. భక్త రామదాసు గారి ఆరాధనతో పుట్టిన దివ్యక్షేత్రం భద్రాచల. భక్త రామదాసు గారు భక్ రామభక్తితోనే కాదు, శివభక్తితో కూడా అపారమైన భక్తి కలిగిన మహాత్ముడు. ఆయన కాశీయాత్ర సమయంలో అక్కడ నుండి స్వయంగా ఒక స్ఫటికలింగాన్ని తెచ్చారు. ఆ లింగం సాక్షాత్తు కాశీ విశ్వనాథుడి ప్రతిరూపం. భద్రాచలానికి తిరిగి వచ్చిన తర్వాత రామదాసు గారు ఆ స్ఫటికలింగాన్ని ఇక్కడే ప్రతిష్ఠించారు. ఆయన ఆ లింగానికి సమీపంలో అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించి ఈ క్షేత్రాన్ని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంగా రూపొందించారు. ఈ ఆలయం రామదాసు గారి ఆత్మసాధన, శివారాధన, భక్తి పరమోత్కృష్టగా సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ ఆలయం పక్కనే రామదాసు గారు స్వయంగా మరో లింగాన్ని ప్రతిష్ఠించారు. అదే శ్రీ రామలింగేశ్వర స్వామి లింగం. పురాణ కథనం ప్రకారము భద్రాచల కొండపై ఒక దివ్యలింగం ఉండేది. అది కాలక్రమంలో కొందరు గోదావరిలో కలిపారని చెబుతారు. కానీ ఆశ్చర్యకరమైన విశేషం ఏమిటంటే మరుసటి రోజే ఆ లింగం తిరిగి యథాస్థానంలో ప్రత్యక్షమైందంట. ఇది సాధారణ ఘటన కాదు. భక్తులు విశ్వసిస్తారు రాముడు స్వయంగా ఆ లింగాన్ని తిరిగి ప్రతిష్ఠించి కాపాడాడని. ఆ తర్వాత భక్త రామదాస్ గారు అదే లింగాన్ని గౌరవంగా తీసుకొని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం పక్కనే ప్రతిష్ఠించారు. అందుకే ఈ ఆలయం శ్రీ రామలింగేశ్వర స్వామి లింగంగా ప్రసిద్ధి చెందింది. ఇది రామ శివ ఐక్యతకు చిహ్నం. ఒకే క్షేత్రంలో రాముడు, సీతమ్మ, హనుమంతుడు, కాశీ విశ్వేశ్వరుడు మరియు శ్రీ రామలింగేశ్వరుడు ఈ దివ్య సమ్మేళనం భద్రాచలంలో తప్ప ఎక్కడా కనిపించదు. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఉన్న స్ఫటికలింగం చంద్రకాంతితో మెరిసిపోతుంది. పూజల సమయంలో దానిపై వెలుగు పడితే అది పారదర్శకంగా ప్రకాశిస్తుంది. భక్తులు ప్రకారంగా ఆ కాంతి చూసేవారికి మనశ్శాంతి కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం రుద్రాభిషేకాలు, అర్చన, దీపారాధనలు ఘనంగా నిర్వహించబడతాయి. కార్తీక మాసంలో ఇక్కడ జరిగే దీపోత్సవం ప్రత్యేకంగా ప్రసిద్ధి. రాత్రి వేళల్లో దీపాలతో వెలిగే ఆలయ ప్రాంగణం దివ్య దర్శనంగా మారుతుంది. పక్కనే ఉన్న రామలింగేశ్వర లింగం కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. భక్తులు రామాలయ దర్శనం తీసుకున్న తర్వాత ఈ లింగానికి అభిషేకం చేస్తే అన్ని కోరికలు నెరవేరుతాయని విశ్వాసం.
ఈ ఆలయం కేవలం ఒక దేవాలయమే కాదు, ఇది రామ శివ తత్వ సమ్మేళనానికి, భక్త రామదాసు గారు ఆత్మానుభూతికి సాక్ష్యమైన స్థలం. రాముడు శివుని ఆరాధించాడు, శివుడు రాముని గౌరవించాడు. ఈ ఇద్దరు దైవాలు భద్రాచలంలో కలిసినట్టు ఈ క్షేత్రం ప్రతిబింబిస్తుంది. శివాయ వైష్ణవాయ చ అనే సత్యాన్ని ప్రత్యక్షంగా ఇక్కడ అనుభవించవచ్చు. అందుకే ఈ ఆలయాన్ని దర్శించిన వారికి రామయాత్ర, కాశీయాత్ర ఫలితాలు రెండూ కలుగుతాయని భక్తులు చెబుతారు. భద్రాచలం భక్తికి మాత్రమే కాదు, దైవ ఏకత్వానికి నిలయంగా నిలుస్తుంది. గోదావరి తీరంలో వెలిసిన ఈ దివ్యక్షేత్రం రామదాసు గారి భక్తి కన్నీళ్లతో పవిత్రమైంది, శివుని కృపతో శోభించేది, రాముని కరుణతో చైతన్యమై ఉన్నది. మీరు కూడా భద్రాచలానికి వెళ్తే శ్రీ సీతారాముల ఆలయ దర్శనం తీసుకున్న తర్వాత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం మరియు పక్కనే ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని తప్పక దర్శించండి. అక్కడ ఆ దివ్య శాంతి, ఆ ఆధ్యాత్మిక వాతావరణం మీ మనసును దేవుని సన్నిధిలోకి తీసుకెళ్తుంది. ఇది భద్రాచలంలోని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం మరియు శ్రీ రామలింగేశ్వర స్వామి లింగం యొక్క చరిత్ర. మరిన్ని దైవ క్షేత్రాల గురించి తెలుసుకోండి. నాగ్ నేచర్స్ హబ్ను ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా నాగ్ నేచర్స్ హబ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో అందమైన ఆధ్యాత్మిక యాత్రలో కలుద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై భద్రాచల సీతారామచంద్ర స్వామి వారికి జై. జై కాశీ విశ్వేశ్వర స్వామి వారికి జై. జై రామలింగేశ్వర స్వామి వారికి జై.